కొత్త కొత్త కంపెనీలు కూడా పుట్టుకొచ్చాయి అధ్యక్ష. ఆదానని ఇలా కొన్ని సంస్థలు కూడా కొన్ని పుట్టుకొచ్చి మరి వాటి ద్వారా నాసి రకమైనటువంటి మద్యాన్ని పెట్టడం వల్ల ప్రజలు అనారోగ్యం పాలయ్యారు. రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం పోయింది. N D P non duty paid liquor కూడా పెద్ద ఎత్తున పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చింది అధ్యక్ష. ఒక్కసారిగా వన్ ఫిఫ్టీ పర్సెంట్ రేట్లు పెంచేశారు అధ్యక్ష. అప్పటి వరకు ఉన్నటువంటి ధరల్ని నూట యాభై శాతం పెంచడం వల్ల ప్రజలు ఆ మద్యం కొనుక్కొని తాగలేక, ఈ నాసిరకం మద్యం తాగలేక బోర్డర్ బోర్డర్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఇప్పుడు మేము మళ్ళీ వచ్చిన తర్వాత ఎన్డీపీఎల్ మనం కంట్రోల్ చేసిన తర్వాత సిక్స్టీ పర్సెంట్ వృద్ధి వచ్చింది అధ్యక్ష. ఏదైతే మనకి బోర్డర్ డిస్ట్రిక్ట్స్ అన్నిటికి కూడా ఇవాళ ఆ రకంగా గత ప్రభుత్వంలో వాళ్ళు విచ్చలవిడిగా చేసుకుని దోచుకుని మరి ఈ నిన్ననే మరి గత ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి గారికి దగ్గరగా ఉండే వ్యక్తి మరి నిన్న ఇచ్చారు అధ్యక్ష. పేపర్లో కూడా చూస్తాం జరిగింది అధ్యక్ష.
అవును, కసిరెడ్డి అని.
ఏ రకంగా వాళ్ళు వసూలు చేశారు, ఎంతెంత వసూలు చేశారు, కేసు కింద అని చెప్పి కేసు కింద అని చెప్పి వసూలు చేసి దాన్ని మొత్తం కూడా మరి వాళ్ళ బాస్కి అందజేశారని చెప్పి సాక్షాత్తు ఏటుగా ఆనాటి ముఖ్యమంత్రి గారు ఏ వన్గా ఉంటే ఏటుగా ఉన్నటువంటి వ్యక్తి నిన్న ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పారంటే, ఆ రోజు మేము వైట్ పేపర్లో ఇచ్చాం అధ్యక్ష. మేము మూడు వేల మూడు వందల కోట్ల దగ్గర దగ్గర ఈ మద్య స్కామ్ ద్వారా ఏదైతే జరిగినాయో వాళ్ళు తీసుకున్నటువంటి కేసు కింద దాంట్లో జరిగిందని చెప్పాం. అదే నిన్న ఆయన చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. అంటే మేము ఎంత బాధ్యతగా ఉన్నామనే దానికి ఇది ఒక నిదర్శనం అధ్యక్ష.